మనే కదా, ఎవరే కాదు. వచ్చి మాట్లాడుతుంది కదా, లేట్ అయిపోతుంటుంటే.
Hello guys, this is my channel D D S cooking. ఈరోజు అయితే మా కొయ్యలగూడెంలోని కోనేరు కోనేరులో నుంచి చేపలు అయితే పట్టడం జరిగిందండి, పంగస్ చేపలు. ఆ చేపల్ని మనం వండుకు తింటాకైనా చాలా బాగుంటుంది. అదే రకంగా అది ఒక మెడిసిన్ కూడా ఉపయోగపడుతుంది అన్న సంగతి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ అయితే చేయండి గాయస్. ఈరోజు అయితే నేనైతే నీట్గా ఒక చేప అయితే చక్కగా తెచ్చాను కర్రీ కోసం అని చెప్పి నేను తీసుకురావడం జరిగింది. వాళ్ళైతే చాలా చక్కగా చాలా చాకచక్యంగా మొత్తం అంతా వల వేసి చాలా చక్కగా పట్టి చేపలనేవి చాలా ఒన్ను చేస్తున్నారండి. ఆ ఆ చేపలన్నీ ఎక్కడికి వెళ్తాయని చెప్పి నేను వాళ్ళని క్వశ్చన్ చేశాను. క్వశ్చన్ చేస్తే వాళ్ళు అన్నారు, ఇది మనం కర్రీ కింద వాడుకోవచ్చు, ఇంట్లో కూడా తింటారు, అయితే ఎక్కువ శాతం మెడిసిన్కి అయితే వెళ్తుందని అయితే నాకైతే వాళ్ళు చెప్పారండి. ఆ మెడిసిన్ దేనికి యూజ్ అవుద్ది అనేది ఎవరికైనా తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి గాయస్ తప్పనిసరి. చూడండి, చేపలు అయితే చాలా చక్కగా పోగేసి వాటిని ఐస్లో ప్యాక్ అయితే చేస్తున్నారు, ఐస్లో అయితే ప్యాక్ చేస్తున్నారు. ఈ ఏంటి ఎక్కడికి వెళ్తాయండి అని చెప్పి ప్యాకింగ్ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి నేను వాళ్ళని అయితే క్వశ్చన్ చేశాను. క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఇచ్చే సమాధానం అయితే ఇది కర్రీకి కూడా వెళ్తుంది, తర్వాత ఒక మెడిసిన్కి అయితే బాగా యూజ్ అవుతుందని చెప్పి నాతో అయితే చెప్పారు. చెప్తే నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏంటి ఫిష్ అనేది ఒక మెడిసిన్కి తయారయ్యేదా అని చెప్పి నేను చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. నాకైతే తెలియని నిజం ఒకటి ఈరోజు ఈ పంగ చేపల వల్ల అయితే నాకైతే చాలా చక్కగా క్లియర్గా అర్థమైంది. నేను ఎక్కువ శాతం కర్రీకే యూజ్ చేస్తారు అని చెప్పి నేను అనుకునేవాడిని, కానీ ఈరోజు ఒక మెడిసిన్కి వెళ్తుందని అంటే నిజంగా కూడా నాకు చాలా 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 ఎగ్జైట్గా ఉన్నదండి. అసలు ఏ మెడిసిన్కి వెళ్తుంది అనేది నేను కూడా తెలుసుకుందామని చెప్పి నేను కూడా ట్రై చేస్తున్నాను. మీకు కూడా తెలుసుంటే మట్టుకి తప్పనిసరి నాకైతే కామెంట్ చేయండి, ఏ మెడిసిన్కి యూజ్ అవుద్ది అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel D D S cooking.
Late nights, been on long flights, stayed on. Strange time, it's a strange time in my life. I, I took a drive, oh, to clear my mind, oh. And I ended back at your spot for what felt like the millionth time. Reconnection from separate sections, cause we could meet in the middle with no sense of direction. If it's sun up to sundown, we mess around, we're way too involved now. I never wanted someone To disappear, to disappear, to just get out of here.